ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చితిని అన్నాడు. ఏంటండి? నీవు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చేశానన్నాడు. ఈ వచనం నాకు బాగా అర్థమైంది ఒక రోజున. ఏ రోజున చెప్తాను వినండి. నేను యేసు ప్రభు నమ్మిన తర్వాత ఏమంటే నా మా ఫ్రెండ్స్కి వాళ్ళతో కలిసి ఉన్న రోజుల్లో యేసు ప్రభువే నిజమైన దేవుడు, నమ్ముకుంట్రా పాప క్షమాపణ వస్తుంది, ఆయన దేవుడు గనక దేవునిగా ఆయన్ని నమ్ముదాము అంటే ఏమి ఎగతాళి చేసేవారో చెప్పలేనండి, ఏడిపించేసేవారు. కొన్నిసార్లు చేయి చేసుకుని కూడా ఏమంటే మీదకు వచ్చేసేవాళ్ళు. ఆఖరికి ఒక ఫ్రెండ్ నాతో ఉన్న ఆయన, మా మీద ఆయనే ఏమన్నాడు, ఒరే నువ్వు యేసు ప్రభు నమ్మి మతం చెడగొట్టుకొని పాడు కులాల్లో కలిసిపోయి నువ్వు అడుక్కుతుండడం చూస్తాను రా అన్నాడు గర్వంగా. నువ్వు మత భ్రష్టుడు అయిపోయావు, హైందవ మతాన్ని వదిలేసావు, నువ్వు కులం చెడిపోయినావు, ఏదో చిన్న కులాల్లో కలిసిపోయినావు, నువ్వు అడుక్కు తినడం చూడనా అన్నాడు. సరేలేక నేను కొద్ది రోజులు అయ్యాక వాళ్ళ ఊరు విడిచిపెట్టుకు మా ఊరు విడిచిపెట్టుకొని వేరే దగ్గర పోయాను. చాలా కాలం తర్వాత నేను నాతో ఉన్న మన సహోదరులు కలిసి ఒక ఊరికి మీటింగ్ పోతున్నాము. ఎవడు పోతా పోతా మా వాళ్ళు అన్నారు, అన్నయ్య అక్కడికి వెళ్ళాక టిఫిన్ ఉంటుందో ఉండదో, ఇక టిఫిన్ చేసేసి వెళ్ళిపోదామన్నారు. సరే అక్కడే కారు ఆపాను, లోపలికి టిఫిన్ దుకాణానికి వెళ్ళి కూర్చున్నాము. టేబుల్ దగ్గర కూర్చున్నాక ఒక ఆయన వచ్చి, సార్ చెప్పండి ఏం కావాలి అన్నాడు. ఇదే వినస్వరం లాగా ఉందని ఇట్లా చూసేసరికి అడుక్కు తింటావని అన్నాడు. చూశారు, వాడే బిఎస్సి చదువుకున్నాడు. మా వీధిలో ఆ రోజుల్లో కొంచెం డబ్బులున్న ఆయన ఆయనే. వాళ్ళ నాన్నగారు ఏ బాగా సంపాదించి తను తన పిల్లలు బాగుండాలని ప్రయత్నం చేసిన వాడు, మంచి తండ్రి. వీడు కూడా కొంచెం ఏమంటే వ్యసనాలు అలవాట్లు నేర్చుకొని ఏమంటే మంచి అబ్బాయిగా అట్లయిపోయింది జీవితం. బాగా డ్రింక్ చేస్తాడట, ఏవో పాడు వ్యసనాలు ఉన్నాయట, ఉద్యోగం సద్యోగం దొరకలేదు. చివరికి ఏ పని చేస్తున్నాడనంటే ఏమంటే హోటల్లో గుడ్డ పట్టుకొని టేబుల్ తుడుస్తా, వచ్చిన వాళ్ళకేమో టిఫిన్లు వడ్డిస్తా అందిస్తా. అతను కనబడేసరికి కంగు తిన్నాను. ఏంటి ఇలాగున్నావేంటి అంటే, నాకేం ఉద్యోగం రాలేదు, భార్య బిడ్డలు పెంచుకోవాలి, ఏదో ఒకటి చేసుకోవాలిగా, ఇక టేబుల్ సర్వర్గా పనిచేస్తున్నాను. టిఫిన్ అయిపోయాక డబ్బులు ఇచ్చి టిప్ ఇవ్వడానికి కూడా అదొకలాగా అనిపించింది. ఎందుకంటే ఆ రోజుల్లో మా వీధిలో డబ్బులు ఉన్నోడు అతగాడే. ఇప్పుడు అతగాడికి మేము తినే టిఫిన్ మీద ఒక ఐదు పది రూపాయలు ఎక్కువిద్దామంటే ఎలా ఉంటుందో ఫీలింగ్ అని మనసులో అనిపించింది. మొత్తాన్ని నిలబడి మరి వెళ్ళొస్తామనంటే, ఒరే నువ్వెందుకు పనికిరావు, నువ్వు పాడైపోతావు అనుకున్నాను, నువ్వు నమ్ముకున్న దేవుడు నిన్నేమీ తక్కువ ఉంచలేదురా, నా బతికేలా అయిపోయింది. నాకు భలే దుఃఖం అనిపించింది అతను ఆ మాట అంటుంటే. కానీ నాకు అనిపిస్తూ ఉంటుంది, ఏమంటే ఇది ఎవరిచ్చిన మహిమ, ఇది ఇది గ్లోరీ అంతే. నా దేవుణ్ణి గణపరుస్తూ దేవుని బట్టి బాగా బ్రతుకుతూ ఉండడం అనేది అది దేవుడు అనుగ్రహించిన మహిమ.